కొన్ని వందల సంవత్సరాలుగా యేసుక్రీస్తు అంటే చాలా బీదవాడిగా, తగ్గింపు మనస్తత్వం కలిగిన వ్యక్తిగా, ఏమీ లేని వ్యక్తిగా, ఒక సాధారణ వడ్రంగి కుమారుడిగా మనకందరికీ తెలుసు. కానీ బైబిల్ని దగ్గర నుండి పరిశీలిస్తే నిజం వేరేలా కనిపిస్తుంది. నిజంగా మనం అనుకుంటున్నట్లుగా యేసుక్రీస్తు చాలా బీదవాడా లేదా నిజం వేరేలాగా ఉందా? ఈ ఆసక్తికరమైన ప్రశ్నకు సమాధానం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సాధారణంగా మన ఊహల్లో యేసుక్రీస్తు అంటే ఎలా ఉంటారంటే ఒక సాధారణ బట్టలు వేసుకుని ఏమీ ఆస్తి లేని వ్యక్తిగా, రోజు పట్టణాలు గ్రామాలు తిరుగుతూ సువార్త ప్రకటిస్తున్న వ్యక్తిగా మనకందరికీ కనిపిస్తుంది. కానీ బైబిల్ను గమనిస్తే నిజం వేరేలాగా. యేసుక్రీస్తు దగ్గర డబ్బు సంచి ఉంది. సువార్త 13వ అధ్యాయం 29వ వచనంలో మనం గమనించినట్లయితే యేసు తన దగ్గర ఉన్న డబ్బుతో ఏదైనా కొనమని శిష్యులకు ఆజ్ఞాపిస్తాడేమో అని వాళ్ళు ఎదురు చూశారు. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటంటే యేసుక్రీస్తు దగ్గర డబ్బు సంచి ఉంది. యూదా దాన్ని చూసుకునే ట్రెజరర్ లాగా ఉన్నాడు. అంటే యేసు మరియు ఆయన శిష్యులకు కావాల్సిన ఖర్చులు ఆ డబ్బుల ద్వారానే జరుగుతాయి. యేసు దగ్గర డబ్బు లేదని కాదు. ఇంకొకటి, యేసు మరియు ఆయన శిష్యులు కేవలం అద్భుతాలపైనే ఆధారపడి జీవించలేదు అని ఈ వచనం మనకు స్పష్టం చేస్తూ. రెండో కారణం ఏంటంటే ఆయన వస్త్రం కోసం రోమన్ సైనికులు చీట్లు వేసుకున్నారు. యేసుక్రీస్తుని సిలువ వేసినప్పుడు ఆయన అంగీ కోసం రోమన్ సైనికులు చీట్లు వేసుకున్నారనే విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఆయన అంగీ కోసం చీట్లు వేసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఎందుకంటే అది మామూలు వస్త్రం కాదు. అది చాలా విలువైన అధిక నాణ్యత గల సీమ్లెస్ ట్యూనిక్ వస్త్రం. అంటే ఒకే దారంతో అద్భుతంగా నేయబడిన ఒక నాణ్యత గల వస్త్రం. కాబట్టే రోమన్ సైనికులు దాన్ని పంచుకోవడానికి చీట్లు వేసుకున్నారు. ఇక్కడ మీకు ఇంకో ప్రశ్న రావాలి. అదేంటంటే ఆయన శరీరం అంతా రక్తసిక్తం అయిపోయింది కదా, ఆయన వస్త్రం కోసం ఎందుకు పోట్లాడుకున్నారు? కాకపోతే ఇక్కడ ఏంటంటే రోమన్ సైనికులు ఎవరినైనా సిలువ వేసేటప్పుడు వాళ్ళని అవమానించడం కోసం వాళ్ళ మీద ఉన్న బట్టలు తీసివేస్తారు. ఆ విధంగా యేసుక్రీస్తు అంగీకి రక్తం అంటలేదు కాబట్టే ఆ అంగీ విలువైంది కూడా. కాబట్టే రోమన్ సైనికులు ఆయన అంగీ కోసం చీట్లు వేసుకున్నారు. మరొక కారణం ఏంటంటే యేసుక్రీస్తును అందరూ ఆ కాలంలో రబ్బీ అని పిలిచేవారు. యూదుల సమాజంలో రబ్బీ అంటే చాలా గౌరవనీయమైన ప్రత్యేక హోదా కలిగిన వ్యక్తి అని అర్థం. ఇంటింటికి అతన్ని ఆహ్వానించేవారు. అతని అవసరాలు తీర్చడం వాళ్ళు ఒక బాధ్యతగా భావించేవారు. అటువంటి గౌరవనీయమైన హోదాలో యేసుక్రీస్తు ఉండేవాడు. మరొకటి, లూకా సువార్త 8వ అధ్యాయం 3వ వచనంలో ధనిక స్త్రీలు అతనికి ఆర్థిక సహాయం చేసినట్లుగా మనకు కనబడుతుంది. ఈ వచనాల ప్రకారం కూడా యేసు బీదవాడు కాదని మనకు నిరూపించబడుతుంది. ఇప్పుడే మనందరికీ ఒక సందేహం వస్తుంది. అదేంటంటే మరి యేసుక్రీస్తు మనుష్య కుమారునికి తలవాల్చుకుంటకైనా స్థలం లేదని ఎందుకన్నాడు? ఆ వచనాన్ని మనం తీవ్రంగా గమనించినట్లయితే యేసుక్రీస్తుకు తల వంచుకోవడానికి స్థలం లేదని దాని యొక్క అర్థం కాదు. కానీ తాను తండ్రి పనిలో బిజీగా ఉన్నానని, ఆస్తి కూడబెట్టాలనుకోవడం లేదని, విలాసవంతమైన జీవితం తనకి ఇష్టం లేదని, తండ్రి పనిలోనే గడపాలని దాని యొక్క అర్థం. అంతే తప్ప యేసుక్రీస్తుకు బీదవాడిగా జీవించాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు యేసుక్రీస్తు బీదవాడు కాదని నిరూపించడం అంత అవసరం అంటే అవును, అవసరమే. ఎందుకంటే యేసుక్రీస్తు తన బీదరికం వల్ల బోధకుడుగా మారలేదు. తాను ధనవంతుడుగా ఉండే అవకాశం ఉన్నప్పటికీ తాను వదిలిపెట్టి తండ్రి సన్నిధిలో గడిపాడు. యేసుక్రీస్తును ఆ సమాజం అందరూ ఒక బోధకునిలా గౌరవించారు. ఆయనకు ధనిక స్త్రీలు అనేక ఆర్థిక సహాయం చేశారు. అలాగే ఆయన వస్త్రం కోసం రోమన్ సైనికులు చీట్లు వేసి మరీ పంచుకున్నారు. అంత ధనవంతుడుగా ఆయన బతికే అవకాశం ఉన్నప్పటికీ ఎల్లప్పుడూ తండ్రి సన్నిధిలో ఒక సాధారణ జీవితం గడిపాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు కనుక మొట్టమొదటిసారి మా ఛానల్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.